అందరికీ శుభోదయం అండి. ఇది మామిడికాయల్లో చాలా రకాలు ఉన్నాయి. రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు. ఇది ఒక్కొక్క మామిడికాయతో ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఆవకాయ టేస్ట్ అనేది రసాలతో ఒకలాగా ఉంటుంది. అది మంచి పులుపు గల కాయ, పులుపుగా ఉంటుందన్నమాట, పులుపు వచ్చి. తర్వాత పెద్ద రసాలు మాగాయ పెట్టుకుంటారు. తర్వాత జలాల కాయలను ఉన్నాయి, అది కూడా ఆవకాయ పెడతారు. ఇది ఈ కాయ నీలాలు దీని పేరు. ఇది కొంచెం ఎక్స్ట్రా గ్రీన్గా అలా ఉండి పులుపు తక్కువ ఉంటుందండి. కొంచెం పులుపు తక్కువగా ఇష్టపడేవాళ్ళు, ఆవఘాటు ఎక్కువగా ఉండాలనుకునేవాళ్ళు ఈ ఆవకాయ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది ఎంతో ఘాటు, ఆవఘాటు అనేది బాగా తెలుస్తుంది. ఒక రెండు కాయలు ఇది పెట్టడం జరిగింది. చాలా అద్భుతమైన రుచిగా ఉందండి. మంచి ఆవఘాటుని ఇష్టపడేవాళ్ళు ఈ కాయలు, నీలాల కాయలు అన్నమాట. ఈ నీలాల కాయలు సెలెక్ట్ చేసుకుని ఆవకాయ పెట్టుకోవచ్చు. రుచి, మామిడికాయ వాసన, ఆవఘాటు దీని ప్రత్యేకత అన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.